మోషే ఎర్రసముద్రంను రెండు పాయలుగా చేసిన అద్భుతం. ఇశ్రాయేలీయులు అనేక సంవత్సరాలుగా ఈజిప్టులో బానిసలుగా జీవించారు. పగలు కష్టపడి పని చేయడం, రాత్రి కన్నీళ్లతో దేవునిని వేడుకోవడం వారి దైనందిన జీవితం అయిపోయింది. వారి ఆర్తనాదాన్ని విన్న దేవుడు తన సేవకుడు మోషేను ఎన్నుకొని ఇశ్రాయేలీయులను బానిసత్వం నుండి విడిపించాలనే తన సంకల్పాన్ని ప్రకటించాడు. దేవుని శక్తివంతమైన కార్యాల వల్ల ఈజిప్టులో మహా అద్భుతాలు జరిగాయి. చివరికి ఫరో ఇశ్రాయేలీయులను వెళ్ళిపోవడానికి అనుమతించాడు. ఆ రోజు ఇశ్రాయేలీయులు ఆనందంతో ఈజిప్టును విడిచి బయలుదేరారు. వారు స్వేచ్ఛగా శ్వాస తీసుకున్నారు. దేవుడు తమతో ఉన్నాడని నమ్ముతూ ముందుకు నడిచారు. కాని ఆ ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. ఫరో తన హృదయాన్ని మార్చుకున్నాడు. వారిని ఎందుకు వదిలేశాం అని కోపంతో అనుకున్నాడు. తన బలమైన సైన్యాన్ని, గుర్రాలను, రథాలను తీసుకొని ఇశ్రాయేలీయులను వెంబడించాడు. కొద్దిసేపటికి ఇశ్రాయేలీయుల ముందర ఎర్ర సముద్రం, వెనుక వైపు ఫరో సైన్యం కనిపించింది. ప్రజల హృదయాలు భయంతో నిండిపోయాయి. వారు మోషే దగ్గరకు వచ్చి ఇలా అన్నారు: ఈజిప్టులో సమాధులు లేవా? మమ్మల్ని ఇక్కడ చనిపోవడానికి తీసుకొచ్చావా? ఆ సమయంలో మోషే ప్రజల వైపు చూశాడు. ఆపై తన చూపును దేవుని వైపు తిప్పాడు. ధైర్యంగా మోషే ఇలా అన్నాడు: భయపడకండి, నిశ్చలంగా నిలబడి ఉండండి. ఈ రోజు యెహోవా మీకు చూపించబోయే రక్షణను చూడండి. మీరు ఈజిప్టీయులను ఇక మళ్ళీ చూడరు. అప్పుడు యెహోవా మోషేతో ఇలా చెప్పాడు: నీ దండాన్ని ఎత్తి సముద్రంపై చాపు. మోషే ఒక్క క్షణం కూడా సందేహించలేదు. దేవుని మాటకు విధేయుడై తన దండాన్ని ఎర్ర సముద్రంపై చాపాడు. అప్పుడే దేవుడు బలమైన గాలిని పంపాడు. ఆ గాలి రాత్రంతా వీచింది. మెల్లగా, అద్భుతంగా ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలిపోయింది. నీరు రెండు వైపులా గోడలవలే నిలిచింది. మధ్యలో ఎండునేల ఏర్పడింది. ఇది చూసి ప్రజలు ఆశ్చర్యపోయారు. భయం తగ్గి విశ్వాసం పెరిగింది. చిన్న పిల్లలు, మహిళలు, వృద్ధులు అందరూ ఆ ఎండు నేలపై నడుచుకుంటూ సముద్రాన్ని దాటడం ప్రారంభించారు. దేవుడు తన ప్రజల ముందరే మార్గం చేశాడు.
ఇశ్రాయేలీయులు దాటుతున్నప్పుడు ఫరో సైన్యం కూడా వారిని వెంబడిస్తూ సముద్రంలోకి ప్రవేశించింది. కాని దేవుడు తన ప్రజలను కాపాడాడు. ఇశ్రాయేలీయులు పూర్తిగా మరోవైపుకు చేరుకున్న తర్వాత యెహోవా మోషేతో మళ్ళీ ఇలా అన్నాడు: నీ దండాన్ని సముద్రంపై చాపు. మోషే దండాన్ని చాపగానే నీరు తిరిగి కలిసింది. సముద్రం తన శక్తితో ఉప్పొంగింది. ఫరోవు సైన్యం అంతా నీటిలో మునిగి నాశనం అయింది. ఆ రోజు దేవుడు తన ప్రజలను పూర్తిగా రక్షించాడు. ఈ అద్భుతాన్ని చూసిన ఇశ్రాయేలీయులు భయభక్తులతో యెహోవాను స్తుతించారు. వారు తెలుసుకున్నారు, దేవుడు ఉన్నచోట భయం ఉండదు. మార్గం లేనిచోట కూడా దేవుడు మార్గం చూపుతాడు. విశ్వాసం ఉంటే అద్భుతం తప్పక జరుగుతుంది. ఇది కేవలం ఒక కథ కాదు. ఇది దేవుని శక్తికి సాక్ష్యం. నిన్న, నేడు, ఎప్పటికీ మారని దేవుని కార్యం. దేవుడు మీ.